మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. 2025 సంవత్సరం ఐదవ రాశి సింహరాశి. మరి 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల ఐదవ రాశి సింహరాశి ఫలితాలు చూద్దాం. సింహస్యాధిపతి సూర్య. సింహరాశికి అధిపతి సూర్యుడు. కానీ ఈ సూర్యుడు అష్టమంలో ఉన్నాడు, ఈ శని అష్టమంలో ఉన్నాడు. సూర్యపుత్రో యమశ్చ సహా అని సూర్యుడు కుమారుడు శని. అయితే ఈ రవి మాత్రం సింహరాశిలో ఉన్నాడు, అష్టమంలో శని ఉన్నాడు. మరి తండ్రి కొడుకులకు కూడా పూర్తిగా శత్రుత్వం. ఈ రవి సంబంధించిన ఈ సింహరాశికి చాలా కష్టాలు ఎక్కువగా ఉంటాయి. సరిగా చెప్పాలి అంటే ఈ సింహరాశి వాళ్ళకి ఏ ఒక్క గ్రహం కూడా పూర్తిగా బాగాలేదు. ఇది గోచార రీత్యా చెబుతున్నా. మీది కరెక్ట్గా గోచారం అవునో కాదో చూసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. కాబట్టి ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ఎప్పుడూ కూడా ధర్మశాస్త్రం ఏం చెప్పింది అంటే, ఏ నెలలో పండే పండు ఆ నెలలో తినమన్నారు. ఏ నెలలో చేసే దేవుని పూజ ఆ నెలలో చేయాలన్నారు. దానివల్ల మనిషికి పరివర్తన కలుగుతుంది, మంచి జ్ఞానం కలుగుతుంది. ఈ నెలలో వినాయకుడికి ప్రీతైన రోజులు. తర్వాత 27వ తారీఖు, మరి ఆగస్టు 27వ తారీఖు వినాయక చవితి వచ్చింది. తర్వాత భాద్రపద మాసం, మరి భాద్రపద బహుళ పాడ్యమి నుంచి మరి 15 రోజులు మరి పితృదేవతలకి పిండ ప్రదానం చేసే రోజులు. వీళ్ళు కూడా దేవతలే. తండ్రి వసురూపం, తాత రుద్రరూపం, ముత్తాత ఆదిత్య రూపం. ఈ రాశి వాళ్ళు ఏ గ్రహాలు బాగుండకపోయినా ముందు గణపతిని పూజించి తర్వాత భాద్రపద బహుళంలో పితృదేవతల్ని పూజించి పితృదేవతలకి పిండ ప్రదానం చేయాలి. నువ్వులు నీళ్లు అర్ఘ్యం వదలాలి. 7 తరాల వాళ్ళకి తర్పణం చేయాలి. ఇట్లా కనుక ఎవరైతే చేస్తారో ఏ బాధ కూడా ఎవరిని హింసించవు. తండ్రి వసురూపం, తాత రుద్రరూపం, ముత్తాత ఆదిత్య రూపం. ఆదిత్యం అంటే సూర్యుడు, నవగ్రహాలు. అటువంటి రూపమైనటువంటి ఆ దేవతలను పూజించడం, తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. సింహస్యాధిపతి సూర్య. అయితే ఈ రాశుల యొక్క స్వభావం ఏంటంటే మరి 12 రాసులు ఉన్నాయండి, 9 గ్రహాలు ఉన్నాయి. సింహరాశికి ఒక్కదానికే రవి అధిపతి, కర్కాటక రాశికి ఒక్కదానికే చంద్రుడు అధిపతి, కుజుడు వచ్చేప్పటికి మేష వృశ్చిక రాశులకి కుజుడు అధిపతి, కన్యా మిథునాలకి బుధుడు అధిపతి, ధనుర్మీనాలకి గురువు అధిపతి, మకర కుంభాలకి శని అధిపతి, మరి తులా వృషభాలకి శుక్రుడు అధిపతి. మిగతా గ్రహాలన్నిటికీ కూడా రెండేసి రాసులకు ఆధిపత్యం ఇచ్చారు. కానీ సూర్యుడికేమో సింహరాశి ఆధిపత్యం ఇచ్చారు, చంద్రుడికేమో కర్కాటక రాశి ఆధిపత్యం ఇచ్చారు. ఎందుకంటే ఈ కర్కాటక రాశి మరి సింహరాశి ఈ రెండు కూడా చాలా విశేషమైన రాశులు. ఎట్లాగు అంటే సూర్యుడేమో సింహరాశికి, చంద్రుడేమో కర్కాటక రాశికి అధిపతులు అవడం చేత వీళ్ళు పూర్వజన్మ పుణ్యం చేసుకున్న వాళ్ళే ఈ రాశుల్లో పుడతారు. ఈ రాశుల్లో పుట్టినటువంటి ఈ గ్రహాలు సింహరాశికి సూర్యుడు అధిపతి. ఆ సింహం ఏంటి? అమ్మవారి వాహనం. అమ్మవారి వాహనం ఎప్పుడు కూడా అమ్మవారిని పూజిస్తాం. అమ్మవారిని పూజించిన సింహాన్ని పూజించినా కూడా ఒకటే. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి ఏ గ్రహం కూడా బాగాలేదు. కాబట్టి ముందుగా గణపతిని, తర్వాత పితృదేవతల్ని పూజించడమే కాక మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతక చక్రం వేయించుకొని మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. ఈ పని మీరు చేస్తే మీకు ఎటువంటి సమస్య లేకుండా మీరు బాగుంటారు. కానీ ఒకటి మాత్రం నిఖరంగా చెబుతూ ఉన్నా, మనం బాగున్నప్పుడు కాదు, కష్టం వచ్చినప్పుడే నవగ్రహాల సంగతి చూడాలి, దేవుడి సంగతి కూడా చూడాలి. ఈ దేవుణ్ణి గుర్తుపెట్టుకోవాలి. ఇట్లా ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి సమస్య లేకుండా వీళ్ళంతా బాగా సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. ఈ సింహరాశి వాళ్ళకి సమస్యలు ఉన్నాయని చెప్పాను. సమస్యల గురించి ఆలోచించడం కాదు కావాల్సింది. ఈ సమస్యలతో పాటు ముందు తల్లిదండ్రిని, భార్యని వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడటం ప్రధానమైనటువంటి లక్షణం. రెండోది, ఇప్పుడు ఈ 2 సంవత్సరాల 6 మాసాల్లో ముందు చైత్ర మాసంలో రాముడి పూజ, భాద్రపద మాసంలో వినాయకుడి పూజ, ఆశ్వీజ మాసంలో నవరాత్రులు, శ్రావణం తర్వాత భాద్రపదం వినాయకుడి పూజ, మరి తర్వాత ఆశ్వీజంలో దసరా నవరాత్రులు, కార్తీక మాసంలో ఈశ్వరుడి పూజ, మార్గశిర మాసంలో విష్ణుమూర్తి పూజ. ఇట్లా ఏ టైములో ఆ దేవతా పూజ చేయటమే కాక మరి శనితో పాటు సూర్యుని కూడా పూజిస్తే ఎటువంటి సమస్య, ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి కష్టాలు వచ్చినా తేలిగ్గా వెళ్ళిపోతాయి. ఎట్లా వెళ్ళిపోతాయంటే తామరాకు మీద నీటి బొట్టు పడితే ఆ బొట్టు, నీటి బొట్టు తామరాకులో ఇంకదు. బంతి గనక ఒక గిన్నెలో వేస్తే ఎట్లా కదులుతుందో అట్లా ఆ నీటి బొట్టు కదిలి గుడ్డకి ఆకుకు అంటకుండా ఎట్లా నీటి బొట్టు వెళ్ళిపోతుందో ఈ సింహరాశి వాళ్ళు ఈ ఉన్నటువంటి కష్టాలన్నింటి నుంచి తప్పించుకొని బయటపడతారు. ఇంకా ఇదంతా కాక ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. మీ జాతకం డేట్ ఆఫ్ బర్త్ లేదంటే ఎట్లాగో అంటే, డేట్ ఆఫ్ బర్త్ లేనప్పుడు హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. అట్లా జాతకం చూపించుకోవడమే కాక మీరు ఇంకోటి ఏం చేయాలి అంటే, ఆ జాతకం చూపించుకున్న తర్వాత మీకు ఏ దోషాలు ఉన్నాయో దాని ప్రకారం ఆ దోషం పోవటానికి తగినటువంటి ఉపశమనం చేసుకోవటం చాలా అవసరం. ఇట్లా చేసిన వాళ్ళు ఎవరికైనా సరే ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా పోతాయి. అయితే సింహరాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి కూడా మంచి బుద్ధి, మంచి జ్ఞానం కలిగి ఉంటారు. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు అష్టమంలో శని ఉన్నాడు కాబట్టి బియ్యపు రవ్వ పంచదార కలిపి చీమల పుట్టల దగ్గర వేస్తే పిపీలికా సమారాధన అంటారు. వర్షాకాలంలో వాడికి ఆహారం దొరకదు. ఆ చీమలు ఏం చేస్తాయి, వర్షం లేని టైంలో తీసుకెళ్ళి మరి అంతస్తులు బిల్డింగులు కట్టుకున్నాయి. వాటిని చూసే ఇంజనీర్లు ఇప్పుడు బిల్డింగులు కట్టారు. ఆ బిల్డింగుల్లో ఆహారం తీసుకొని వెళ్ళి నిల్వ చేసుకుంటాయి. నీవు పెట్టినటువంటి బియ్యపు రవ్వ పంచదార ఎన్నో రోజులు దాచుకొని తింటాయి. ఒక మనిషికి ఒక పూట అన్నం పెట్టిన దానికంటే ఎన్నో రోజులు ఆహారం పెట్టిన ఫలితం వస్తుంది. పిపీలికా సమారాధన అంటారు. చీమలు పెట్టిన పుట్టలు పాములకు ఇరువైన ఎట్లు పామరుడు తగం హేమంబు కూడబెట్టిన భూమేశుల పాలజేరు భూమిలో సుమతి. చీమలు పెట్టిన పుట్టలేమో పాములకి ఉపయోగపడతాయి. మరి చీమలు కరిస్తే పాము చచ్చిపోతుంది. ఎంత బలం కలిగిన సర్పమైనా కూడా చీమలకి దడిసే చచ్చిపోతుంది. పట్టి చీమలు కరవటం మొదలు పెడితే నిమిషాల మీద పాము చచ్చిపోతుంది. బలమైన పాము ఎట్లా చచ్చిపోతుందో మీకు బలమైనటువంటి దోషం ఏదైనా ఉంటే ఆ చీమలకు ఆహారం పెడితే మీ దోషమంతా కూడా పోతుంది. మీరు అన్ని విధాలా బాగుంటారు. స్వస్తి.